Pawan Kalyan ఏమంటున్నాడు అంట?
Pawan Kalyan ఏమంటా అంటే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో కనీసం బ్లీచింగ్ పౌడర్ కూడా డబ్బులు లేవు,
ఉమ్, ఆ,
ఏం చేయమంటావు అంటున్నాడు.
ఉమ్, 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 ఉమ్,
అన్నీ ఆలోచిస్తున్నాము, పరిస్థితులు ఏం బాగాలేవు అని.
ఉమ్, ఉమ్, అంతే మొత్తానికి.
ప్రైవేట్ కంపెనీ SLRM అనే ఒక కంపెనీ ఉంటుంది, రీసెర్చ్ సొల్యూషన్స్ ఏదో వాళ్ళ ప్రైవేట్ డిపార్ట్మెంట్. ఈ చెత్త సేకరణ ద్వారా ఏమేమి తయారు చేయొచ్చు ఏంది అనేది వాళ్ళ కాంటాక్ట్ ఇస్తే వాళ్ళే చెత్త తయారు చేసుకుని మున్సిపాలిటీలో వాళ్ళే చెత్త తీసేసుకుని ఆ చెత్తను తీసుకెళ్ళి వాళ్ళు చేసుకుంటారు.
ఉమ్, ఉమ్,
అటువంటి రీసెర్చ్ కంపెనీకి సంబంధించిన వాళ్ళే చెత్త తీసుకుంటారు. వాళ్ళ చెత్త ద్వారా మున్సిపాలిటీ వాళ్ళతో పాటు వీళ్ళు కూడా కొంతమంది ఉంటారు. టోటల్గా కాంట్రాక్ట్ బేసిక్ కింద ఇచ్చేసి దాన్ని తయారు చేసుకుని చేద్దాము, దానికి ఇన్ని కోట్లు ఖర్చు అవుతుంది. వాళ్ళు ఇన్ని కోట్ల రూపాయలు దాని మీద డబ్బులు సంపాదిస్తారంట.
బా, ఉమ్,
ఆ చెత్త 2 లక్షల కోట్లు, 2,000 కోట్లు
ఉమ్, ఉమ్,
అట్లా. అదే అలాంటి రీసెర్చ్ కంపెనీలకి ఇస్తే కొంచెం మెరుగుపడతాయి అని అంటాడు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ని పెట్టి pawan kalyan గురించి
ఉమ్, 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 ఉమ్,
అదే చేశారు. అదే అర్థమైందా? pawan kalyan ఇటువంటి వాటిని ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి వాడుకోలేదు, ఇటువంటి వాటిని పక్కన పెట్టేశాడు అని అంటాడు.
ఉమ్. అవకాశాలు ఉన్నా కానీ.
ఆ అవకాశాలు ఉన్నా కానీ పక్కన పెట్టాడు.
ఉమ్.
వీటిలన్నీ చంద్రబాబు నాయుడు గుర్తిస్తాడు. ఇటువంటి వాటిని ఫస్ట్ సర్వే కింద వీటిని వాడుకోవచ్చు. పిఠాపురంలో పైలట్ ప్రాజెక్ట్ కింద దీన్ని వాడి చూస్తాం, చెక్ చేస్తాము ఎట్లా ఉంటుంది ఏందని.
ఓర్ని.
కొన్ని కొన్ని పిఠాపురం, భీమవరం ఇలాంటి వాటిలో ఎక్కువ చెత్త దానికి సంబంధించింది ఎలా చేయాలి ఏంది అనేది కూడా ఐడియా లేదా.
ఆ, ఉమ్.
కొన్ని పైలట్ ప్రాజెక్ట్ కింద ఇచ్చేసి
ఏంది 50,000 కోట్ల రూపాయల ఒక BPCLది ప్రాజెక్ట్ ఒకటి ఉంది. అది పిఠాపురం కానీ ఈయన కానీ తెచ్చి అంటే పెద్ద తోపు అయిపోతాడు. నిజంగానే అక్కడ ఉన్న చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న విపరీతమైన దాన్ని ఏమంటారు నిరుద్యోగిత వాటన్నిటిలోంచి బయటపడవచ్చు అనేది ఒక టాక్ వినిపిస్తుంది.
అవును.
దాన్ని ఏమైనా తెస్తాడా తగలడా?
వీళ్ళంతా అంటే ఎట్లా అంటే వీళ్ళంతా అవుట్ సోర్సింగ్ కింద ఆలోచిస్తారు నారాయణ.
ఎవరిది?
ఇప్పుడు వీళ్ళ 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 ఆలోచన అంతా కూడా అవుట్ సోర్సింగ్ కింద పెట్టేసి మనుషులు అంతా ప్రైవేట్ కాంట్రాక్ట్ బేసిక్ అనమాట.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
వీళ్ళు అంటే గవర్నమెంట్ తరఫున ఏమి ఉండకూడదు వీళ్ళకి, పూర్తి అంటీ ముట్టకుండా.
అంతేలే. మరి కూటమియా?
వీళ్ళ ఆలోచన అంతా కూటమి.
ఇప్పుడు మిలిటరీనే అవుట్ సోర్సింగ్ చేస్తున్నప్పుడు ఏముంది మిగిలింది?
అదే
ఇప్పుడు మిలిటరీని 4 ఏళ్ళు కాంట్రాక్ట్ బేసిక్గా ఇద్దామని కదా ఆలోచన.
అవును.
ఉమ్, ఉమ్. మరి ఏముంది మిగిలింది ఏముంటుంది?
అట్లా అన్నీ అవుట్ సోర్సింగ్ కింద చేద్దామని వీళ్ళ ఆలోచన.
ఉమ్.
ఎందుకంటే గవర్నమెంట్ కింద ఎక్కువ మనీ లేనప్పుడు బ్లీచింగ్కే డబ్బులు లేవనేసరిగా నాకు.
ఈయన బ్లీచింగ్కి డబ్బులు లేవంటాడు. ఆమెమో అసలు చెట్టు కింద దాన్ని ఏమంటారు, చెట్టు కింద పోలీస్ స్టేషన్ పెట్టారు ఆరిలోవలో అంటదా ఆమె. ఉమ్?
అవును అవును.
అంతా ఏంటంటే దివాలా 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 అనేది ఏదో చూపించి మొత్తానికి ఏదో మస్కా కొడదామని ట్రై చేస్తున్నారు ఘోరంగా.
అది. అవును.
ఓవరాల్ గా జరుగుతున్న భయంకరమైన మాస్టర్ ప్లాన్ ఇదే. ఏమి లేవు ఏమి లేదు ఏమి లేదు అని చెప్పేసి.
ఇదే అవును. అంటే వీళ్ళు ఎట్లా అంటే అది అంతా అవుట్ సోర్సింగ్ కిందకి అప్పచెప్పేస్తే ఈ ప్రాబ్లమ్స్ ఉండవని వీళ్ళ బాధ. అవుట్ సోర్సింగ్ కిందనే ఆధారపడుతున్నారు వీళ్ళు ఎక్కువ శాతం. వాళ్ళ దగ్గర డబ్బులు.
అతనేమో 4 ఉద్యోగాలు ఇచ్చినా కానీ అవే ఉద్యోగాలు అన్నారు.
అదే ఇప్పుడు వాళ్ళ కంపెనీ
ఇప్పుడు అవుట్ సోర్సింగ్ ఇస్తే ఏమవుద్ది, వాడు అక్కడికక్కడ శనగ తిన్నామా చేయగలిగినామా అయిపోద్ది, అక్కడ ఎక్కువ డబ్బు అయిపోద్ది, వాడు భారీగా వసూలు చేస్తాడు కదా.
అంతే. అవును. అవును.
ఇప్పుడు నీకు
వాడు డబ్బు క్లీనింగ్ చేపిస్తాడు, అవునా కదా? వాడు బాధ వాడు పడతాడు కదా. జనాలు చచ్చినట్టు చేస్తారు పనులు.
అట్ట కాదు, ఇప్పుడు నీకు జగన్మోహన్ రెడ్డి అనేవాడు చీప్ అండ్ బెస్ట్ గా ఉద్యోగ వ్యవస్థను ఏర్పాటు చేశాడు రా. అందులో భాగమే వాలంటీర్లు. నిదానంగా ఇలాంటి వాళ్ళందరినీ పికప్ చేసి చీప్ అండ్ బెస్ట్ గా మీకు ఇచ్చేస్తాను.
అవును.
ఇప్పుడు నిజంగా వీళ్ళని కానీ ఒక రేంజ్ లో కానీ పికప్ చేస్తే, ఏది గవర్నమెంట్ చెప్పే నామ్స్ ప్రకారం వీళ్ళని కానీ ఉద్యోగాల్లో తీసుకుంటే ఏమవుతుంది సార్, భయంకరమైన జీతాలు ఉంటాయి.
అవును.
అదే నీకు ఇట్లా కానీ అవుట్ సోర్సింగ్ ఇప్పుడు వాలంటీర్ని ఏ విధంగా తీసుకున్నారు ఆ విధంగా తీసుకుంటా వస్తే చీప్ అండ్ బెస్ట్గా అతను ఒక సమాంతరమైన ప్రత్యామ్నాయ వ్యవస్థను ఏర్పాటు చేయాలనుకున్నాడు. అది ఎవరికి అర్థం కాక రిజెక్ట్ చేశారు, కానీ అది చాలా పెద్ద స్కెచ్ అది.
అవును.
ఇప్పుడు అవుట్ సోర్సింగ్ అనే ఊరికే రాడు, 5,000కి 10,000కి రాడు వాడు.
అవునవునవును.
వాడి రేంజ్ వేరు, వాడు భారీగా కొట్టేయడానికి వస్తాడు.
అవును. అవును.
ఇది వీళ్ళకి తెలియక ఈ జనాలకి అర్థం కాలాది.
అవును.
వాళ్ళు తప్పుడు సంకేతాలు ఇస్తే వాటన్నిటిని నమ్మేశారు. ఈరోజు పులిహోర అయిపోయింది.
అవును.
అతను నిదానంగా వచ్చే రోజుల్లో 70,000 ప్యూను, 4 లక్షలు ఆఫీసరు అనే జీతాల వ్యవస్థనే తీసేసి ఉంటాడు.
అవునవును.
వాటికి ఇప్పుడు వాళ్ళ కడుపు కొట్టాలని కాదు, ఇక్కడ ఏంటంటే
అవును. అవునులే.
పని అనేది జరగట్లే అన్ని లక్షలు ఇచ్చినా కానీ. ఇప్పుడు నేను హైదరాబాద్ వదులుకొని విజయవాడకు వచ్చాను అనుకో, ఈ ఉద్యోగులు తిప్పుతారా ఒక పనికి నాయనా. వాడేమో ఒకటో తేదీ జీతం తీసుకోవడం నా జన్మ హక్కు అంటాడు, కానీ నా దుంప దించేస్తాడు వాడు.
అవును.
గవర్నమెంట్లో ఉన్నోళ్ళు లేనోళ్ళు అందరూ తిట్టుకున్నోళ్ళే. అందుకే కదా గవర్నమెంట్ ఎంప్లాయీస్ సరిగా పనిచేయరు అనడానికి నిదర్శనమే పసుపు బిళ్ళ కాన్సెప్ట్.
అవును.
బిళ్ళేసుకుని పోండి, మీ కూర్చోలో కూర్చోబెట్టి అదేంటి చాయ్ కాఫీ పోసి మరీ ఇస్తారని చెప్పింది అదే. అంటే కావట్లేదని ఒప్పుకోవడం అది. అది అవుట్ సోర్సింగ్ సోర్సింగ్ అన్నీ చేసి శనగలు తిని చేయగలిగేద్దాం చూస్తున్నారు.
అది. అవును.